చార్లీ కిర్క్ ఎవరసలేనా? ఎక్కడ చూసినా ఈయన పోస్టులే కనిపిస్తున్నాయి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎక్కడ చూసినా ఈయన బోధలే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అసలు ఎవరితను, ఈయన ఏం చేశారు, ఎందుకు ఇతను చనిపోయారు, ఈ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఆధునిక కాలంలో క్రైస్తవ విశ్వాసం కోసం బలంగా నిలబడిన ఒక ప్రముఖ నాయకుడు చార్లీ కిర్క్. ఆయన జీవితం, కుటుంబం, ఆయన పొందిన విజయాలు, ఆయనకున్న లక్ష్యాలు మరియు రాజకీయ ప్రభావం గురించి తెలుసుకుందాం. చార్లీ కిర్క్ పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పద్నాలుగున అమెరికాలోని అర్లింగ్టన్ హైట్స్, ఇల్లినాయిస్లో జన్మించారు. చిన్న వయసు నుండే ఆయన రాజకీయాలు, సమాజంపై ప్రభావం చూపించే అంశాలు మరియు క్రైస్తవ విశ్వాసంపై ఆసక్తి కనపరిచేవాడు. ఆయన తల్లిదండ్రులు మంచి కుటుంబ విలువలతో ఆయన్ని పెంచినట్లు మనం గమనించగలం. ఆయన యవ్వనములో ఉండగానే పాఠశాలలో క్రైస్తవ విలువలను రక్షించడం ముందంజగా ఉండేవాడు. పద్దెనిమిదేళ్ల వయసులోనే టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అనే విద్యార్థి సంస్థను స్థాపించాడు. ఈ సంస్థ లక్ష్యం ఏంటంటే అమెరికా యువతలో బైబిల్ ఆధారిత విలువలను పెంచటమే. చార్లీ కిర్క్ వివాహం చేసుకున్నారు. ఆయన భార్య పేరు ఎరికా ఫ్రాన్జీ. ఆమె ఒక క్రైస్తవ నాయకురాలు, మాజీ మిస్ అరిజోనా, సామాజిక కార్యకర్త. రెండు వేల ఇరవై ఒకటిలో వారు వివాహం చేసుకున్నారు. ఈ జంట కలిసి అనేక క్రైస్తవ మిషనరీ మరియు సామాజిక కార్యక్రమాలలో వాళ్ళు పాల్పంపులు పొందారు. చార్లీ కిర్క్ ఎల్లప్పుడూ కూడా యేసుక్రీస్తు మాత్రమే రాజు అని అమెరికా దేశమంతా కూడా ప్రకటిస్తూ ఉండేవాడు. ఆయన ప్రసంగాలలో సువార్త, యేసును నమ్మితే రక్షణ, విశ్వాస స్వేచ్ఛ ఇవే ప్రధాన అంశాలుగా ఉండేవి. గర్భములోని శిశువులను అనగా అబార్షన్స్ చేయకూడదు, ప్రాణము ఎంతో విలువైనది, పవిత్రమైనది, ఆ యొక్క ప్రాణాన్ని లేకపోతే శిశువును గర్భములోనే చంపకూడదు. ప్రో లైఫ్ ఉద్యమానికి చక్కటి స్వరము గలమెత్తిన యువ నాయకుడిగా మనకి కనిపిస్తున్నాడు. చార్లీ కిర్క్ అనేక పుస్తకాలు రాశాడు. ఆయన రేడియో, పాడ్కాస్ట్, యూట్యూబ్ మరియు సోషల్ మీడియాలలో లక్షల మందిని ప్రభావితం చేస్తూ ఉన్నాయి ఆయన బోధలు. ఆయన నాయకత్వంలో టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అమెరికాలో మూడు వందలకి పైగా కళాశాలలో శాఖలతో పనిచేస్తూ ఉంది. చార్లీ కిర్క్ అమెరికాలోని కన్జర్వేటివ్ ఉద్యమంలో ప్రధానమైన నాయకుడు. ఆయన తరచుగా యువతను క్రైస్తవ విలువలు మరియు జాతీయ విధేయతలో నిలబడమని చక్కగా ప్రోత్సహించేవాడు. అమెరికా రాజకీయ రంగంలో ఆయన గొంతు బలమైన క్రైస్తవ సాక్ష్యంగా వినిపిస్తూ ఉన్నది. ఆయన ప్రధాన లక్ష్యం ఏంటంటే యువతలో యేసుక్రీస్తు సువార్త వ్యాప్తించబడాలి, సమాజంలో క్రైస్తవ విలువలు రక్షించబడాలి, అమెరికా భవిష్యత్ అంతా కూడా బైబిల్ ఆధారంగా నిర్మించబడాలి. ఇవి ఆయనకున్న లక్ష్యాలు.
చార్లీ కిర్క్ మనకి ఒక స్ఫూర్తి. చార్లీ కిర్క్ను రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదవ తారీఖున యూటా వ్యాలీ యూనివర్సిటీలో జరిగిన ఈవెంట్లో ఒక ఇరవై సంవత్సరాల యువకుడు గన్ షాట్తో షూట్ చేయగా అతనికి అక్కడికక్కడే ప్రాణము విడిచెను. క్రీస్తు కొరకు తన జీవితాన్ని అర్పించుకున్న యువ నాయకుడే చార్లీ కిర్క్. స్నేహితులారా, ఈయన జీవితాన్ని బట్టి మనమేం నేర్చుకోగలం? యవ్వనస్తులారా, ఒక్క మాట ఆలకించండి. యవ్వనములోనే దేవుని కోసం మీరు నిలబడాలి. ఎందుకంటే చార్లీ కిర్క్ పద్దెనిమిది ఏళ్ల వయసులోనే పెద్ద మిషన్ను ప్రారంభించాడు. మీ యవ్వనాన్ని వృధా చేయకుండా సువార్త కోసం వినియోగించండి. సమాజములో మీ విశ్వాసాన్ని తెలియచేయండి. క్రైస్తవులుగా క్రైస్తవ సత్యాలను సామాజిక, రాజకీయ రంగాలలో ధైర్యంగా ప్రకటించాడు మన చార్లీ కిర్క్. ఈరోజు విశ్వాసులు చర్చిలో మాత్రమే సాక్ష్యాలు చెప్తున్నారు, అంతే తప్ప సమాజంలో క్రైస్తవ విలువలను తెలియచేయట్లేదు. కాబట్టి చార్లీ కిర్క్ నుంచి మనం నేర్చుకోవాల్సింది, మన ఉద్యోగ ప్లేసెస్లో, చదువుకుంటున్న ప్లేసెస్లో, సమాజంలో కూడా క్రీస్తుకు సాక్షులుగా మనం నిలబడాలి. చార్లీ కిర్క్ అన్బోర్న్ చిల్డ్రన్ కోసం అబార్షన్స్కి వ్యతిరేకంగా బలంగా నిలబడ్డాడు. తన కలమెత్తాడు. అబార్షన్స్ బైబిల్కి వ్యతిరేకమని చెప్పాడు. దేవుని యొక్క బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని చెప్పాడు. ఈరోజు విశ్వాసులు బైబిల్ విలువలు కలిగి జీవించాలని, ధైర్యంగా నిలబడాలని చార్లీ కిర్క్ జీవితమే ఒక మాదిరిగా మనం తీసుకోవాలి. సోషల్ మీడియాలను సువార్త కొరకు మాత్రమే వినియోగించాలి. ఆయన రేడియో, యూట్యూబ్, సోషల్ మీడియా ద్వారా లక్షల మందికి చేరుకున్నాడు. మనం కూడా సోషల్ మీడియాను సువార్త బోధ కొరకు, అలాగే దేవుణ్ణి గౌరవించేలాగా ఉపయోగించాలి. యేసుక్రీస్తు రాజని ప్రకటించాడండి. ఆయన ప్రతి వేదిక కూడా జీసస్ is king అని గర్వంగా గట్టిగా చెప్పేవాడు. మన జీవితంలో కూడా ప్రతి చోట, ప్రతి నిమిషము, ప్రతి ఒక్క సందర్భంలో కూడా ఎవరి ఎదుటైనప్పటికీ కూడా యేసుయే మన రాజుగా మనం ప్రకటించుకోవాలి. స్నేహితులారా, చార్లీ కిర్క్ జీవితం ఒక మాదిరికరమైన జీవితం. యేసు ప్రభువారు అంటున్నారు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరును వెలుగై ఉన్నారు. యేసుక్రీస్తు వెలుగును పంచుదాం. మనము బ్రతుకుండగానే ఆ పని చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.